నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన dnatv, మన రాష్ట్రం, మన ఛానల్.
ఈరోజు ప్రపంచ మత్స్యకార దినోత్సవం. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ సాంప్రదాయాన్ని మరి ఆనాడు ఢిల్లీలో జరిగినటువంటి ఒక సమావేశంలో తీర్మానం చేసుకుని ప్రతి సంవత్సరం కూడా మనం ఆనవాయితీ తప్పకుండా ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రధానంగా మత్స్యకార వృత్తిలో అలాగే మత్స్య సంపదకు సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు తీసుకోవాల్సినటువంటి కొన్ని నిర్ణయాల్ని భవిష్యత్ తరాలకి కూడా ఈ సాంప్రదాయాన్ని కొనసాగించడం కోసం, అలాగే ఆయా వర్గాల యొక్క అభ్యున్నతి కోసం తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాల మీద చర్చ జరగాలనే ఉద్దేశంతో మరి ఈ మత్స్యకార దినోత్సవం చేసుకుంటా ఉన్నాం. ఇవాళ మనం చూసుకున్నట్టయితే ఇవాళ చాలా స్కీమ్స్ ప్రభుత్వం ఇస్తూ ఉంది. చాలా స్కీమ్స్ ప్రభుత్వాలు ప్రకటిస్తున్నాయి తప్ప అవి ఆచరణలోకి రావటం. అవి ఆచరణలో రాని కారణంగా ఇంకా ఆయా వర్గాలు వెనకబడే ఉంటున్నాయి. ఇవాళ దానిలో చైతన్యం తీసుకురావాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ పరంగా ప్రభుత్వ పైన ఉంటుంది, అధికారుల పైన ఉంటుంది, అలాగే నాయకత్వం వహించే నాయకుల పైన ఉంటుంది. ఇవాళ మనం ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లాల్సిన అవసరం వంటి అవసరం ఉంది. ఇవాళ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ఉంది ప్రోగ్రాం. ప్రతి సంవత్సరం ఆరు నుంచి పదివేల కోట్ల రూపాయలు వాళ్ళు బడ్జెట్లో కేటాయింపులు చేస్తారు. కానీ ఎంత ఖర్చు అవుతున్నాయి? ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్లో కూడా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏడు వందల యాభై కోట్ల రూపాయలు దగ్గర దగ్గర బడ్జెట్లో పెట్టారంటే మత్స్యకార పైన, మత్స్యకార వృత్తి పైన ఈ ఈ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి అనే దానికి ఇది ఒక నిదర్శనం. ఇవాళ గౌరవనీయులు పెద్దలు అచ్చెన్నాయుడు గారు దీని మీద చాలా వారికి సుదీర్ఘమైనటువంటి అనుభవం కూడా ఉంది. శ్రీకాకుళం జిల్లాలో వారు కూడా అక్కడ మత్స్యకారులందరూ కూడా అక్కడ పెద్ద ఎత్తున తీర ప్రాంతం ఉంది. మరి దానిపైన మరి గౌరవ మంత్రి గారు కూడా చాలా అవగాహన ఉంది. మెరైన్ ఫిషింగ్ కానీ ఏదైతే ఇన్లాండ్ ఫిషింగ్కి సంబంధించినటువంటి విషయాలపైన కూడా. ఇవాళ మెరైన్ ఫిషింగ్లో మనం చూసుకున్నాం, గతంలో ఏదన్నా కార్యక్రమాలు జరిగినాయంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నంత మాత్రమే జరిగిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. ఆనాడు మామయ్య గారు నడుగుతూ నరసింహారావు గారు మంత్రిగా ఉన్నప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని మరి ఇందాక కొండబాబు గారు కూడా చెప్పడం జరిగింది. ఎలా వాళ్ళ టెక్నాలజీ మారుతున్నటువంటి పరిస్థితుల్లో ఏ ఏ మార్పులు తీసుకురావాలని చెప్పి ఆ రోజు నిర్ణయించుకోవడం. ఫస్ట్ టైం ఆ రోజు మరి అచ్చెన్నాయుడు గారు సోదరులు ఎర్రన్నాయుడు గారిని పట్టుకుని ప్రధానమంత్రిగా వాజ్పేయి గారు ఉంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో మరి నలుగురు నరసింహరావు గారు కూడా కలిసి వెళ్ళి ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో ఆయిల్ సబ్సిడీ తీసుకొచ్చినటువంటి ఘనత ఒక్క తెలుగుదేశం ప్రభుత్వానికి దక్కుద్దనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ ఆయిల్ సబ్సిడీ పెరిగినటువంటి రేట్లపైన చూసుకున్నట్టయితే మనకు వచ్చే సబ్సిడీ చాలా తక్కువ. ఆనాడు నాకు తెలిసి పది రూపాయలు పదిహేను రూపాయలు లోపే ఉంది, కానీ ఇవాళ వంద రూపాయలు దాటిపోతూ ఉంది. అదేవిధంగా ఆ రోజున బ్యాన్ పీరియడ్ డబ్బులు కేవలం బియ్యం ఇచ్చి ఆ బియ్యం కూడా ఎప్పుడు ఇస్తారో తెలియనటువంటి పరిస్థితి ఉండేది. ఏదైతే బ్యాన్ పీరియడ్ నలభై ఐదు రోజులు ఉంది అప్పటికి ఇప్పుడు అరవై రోజులు అయింది. ఆ నలభై ఐదు రోజులు బ్యాన్ పీరియడ్లో వాళ్ళు వేటకెళ్ళడానికి అవకాశం లేదు కాబట్టి, వాళ్ళు చేసుకునే వృత్తి లేదు కాబట్టి ప్రతి నెల ప్రతి సంవత్సరం నాలుగు వేల రూపాయల బ్యాన్ పీరియడ్కి శ్రీకారం చుట్టినటువంటి మొట్టమొదటి ప్రభుత్వం కూడా తెలుగుదేశం ప్రభుత్వం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ తర్వాత మన ఆ రోజున వృత్తి చేసుకునే వాళ్ళు మన వాళ్ళు సముద్రం మీద వేటకెళ్ళి కంటి చూపు పోయి లేదంటే వేరే వృత్తి చేసుకోలేకపోతా ఉన్నారు. యాభై సంవత్సరాలకే ముసలితనం వచ్చేస్తా ఉందనే ఉద్దేశంతో ఆ రోజున కొంతమంది మన దృష్టికి తీసుకొస్తే ఇదే వేదిక మీద ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మన పెద్దలు కూడా తీసుకెళ్తే యాభై సంవత్సరాలకే పెన్షన్లు మొట్టమొదట ప్రకటించినటువంటి ప్రభుత్వం కూడా తెలుగుదేశం ప్రభుత్వం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి వలలు బోట్లు ఆ రోజున ఏది అడిగినా కూడా సబ్సిడీ మీద ఇప్పించాం. ఎస్సీ సొసైటీస్కి ఆ రోజున తొంభై శాతం సబ్సిడీ మీద ఇప్పించాం. బోట్లు ఇంజిన్లు కావాలంటే ఇంజిన్లు ఇప్పించాం. కానీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన మనకి ఏది కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. రాకపోగా జీవో నెంబర్ రెండు వందల పదిహేడు తీసుకొచ్చారు. జీవో రెండు వందల పదిహేడు తీసుకొస్తే ఆనాడు ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కూడా అడగలేని పరిస్థితి. ఆ చట్టాన్ని అడ్డం పెట్టుకుని మొత్తం మన వృత్తిని, మన మన యొక్క వర్గాల యొక్క భవిష్యత్ తరాలకు కూడా ఇబ్బంది కలిగించే విధంగా జీవో రూపకల్పన చేస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.